హాయ్ స్నేహితులారా, మీరు బాగున్నారా? మీరు బాగుండాలని, జీవితంలో ప్రతి ఒక్కరూ గెలవాలని, చరిత్రలో నిలవాలని ఒక గొప్ప ఉద్దేశమే నా యొక్క ఉద్దేశం. దయచేసి మనము జీవిత పాఠాలని, గుణపాఠాలని, జీవిత లక్ష్యాలని, జీవితం నేర్పే మనకు గుణపాఠాలు నేర్చుకుంటే మనం చాలా గొప్ప వాళ్ళమవుతాం. అలాగనే మనం ప్రతి ఒక్కరూ గెలవాలని ఒక తపనతో ఎలా గెలుస్తామో, ఎట్లా ఉంటే గెలుస్తామో, ఎట్లా చరిత్రలో నిలబడతామో, ఎలాగూ జీవితంలో గెలిచిన వాళ్ళ జీవితాలు మనం తీసుకుంటే వాళ్ళు ఎలా సక్సెస్ అయ్యారో అది మనం తెలుసుకుంటాం. అయితే ఈరోజు టాపిక్ ఏంటంటే, పోయినసారి మనం మాట్లాడుకున్నాం పొగరు గురించి. పొగరు తలకెక్కితే ఎంత ఘోరంగా ఉంటుందో పరిస్థితి, ఎవరు ఎంత ఎలాగుంటారో మనం తెలుసుకున్నాం పోయిన వీడియోలో. అయితే ఈరోజు మన అంశం ఏంటంటే గర్వం. గర్వము ఉన్న వ్యక్తి, గర్వము చాలా ప్రమాదం. గర్వం ఎంత డేంజరో, గర్వంకు ఉన్న లక్షణాలు ఎలాగుంటాయంటే ఎదుటి వాళ్ళని తక్కువ చేస్తారు, చిన్న చూపు చూస్తారు. వాడు నాకంటే తెలివిమంతుడు కాదని, లేకుంటే నేనే వాళ్ళకన్నా తోపు అని, లేకుంటే నేనే తెలిసిన వాడినని, లేకుంటే వాళ్ళకంటే నేనే జ్ఞానవంతునని, లేకుంటే వానికంటే నేను ఆస్తిపరునని, నేనే వానికంటే గొప్ప మేధావిని గర్వంతో ఉంటారు. అదే గర్వం. ఎదుటివాడు అసలు ఎంత చీప్గా చూస్తారంటే, నువ్వు నాకంటే తెలివి తక్కువడివి అని విర్రవీగుతారు. అదే గర్వం. ఆ విర్రవీగడం చాలా ప్రమాదకరం. ఎగ్జాంపుల్ చెప్పాలంటే, మన దగ్గరికి సీఎం వచ్చినప్పుడు లేకుంటే పిఎం వచ్చినప్పుడు ముందు పోలీసులు ట్రాఫిక్ని, పబ్లిక్ని అలౌట్ చేస్తారు, కొంచెం ఆగండి, కొంచెం సీఎం వస్తున్నాడు లేకుంటే పిఎం వస్తున్నాడు అని. అలాగనే ఈ గర్వం ముందు వచ్చి నాశనం తీసుకొస్తుంది. ఆ నాశనంకు ముందు గర్వం నడుస్తుందట. అలాగనే గర్వము నడుస్తుంది కనుక గర్వము ఏదైతే ఇది చేస్తుందో, గర్వం సూయిస్తుందో, గొప్ప గర్వం చూపెడుతుందో అప్పుడు వెనక నాశనం అవుతాడని అర్థం. ప్రతి మనిషి గర్వంగా ఉంటున్నాడు అంటే వాని పని అయిపోయినట్టు అర్థం. నాశనంకు ముందు, నాశనం కావటానికి ముందు, పాడైపోవడానికి ముందు, అది మొత్తం జీవితం అంతా విచ్చలవిడి కావటానికి ముందు గర్వం నడుస్తుంది. ఆ గర్వం వల్లనే మనిషి చాలా ప్రమాదంలో దిగజారుతాడు. అందుకోసమే గర్వంతో మనం ఉండొద్దు. గొప్ప మంచి మనసుగా ఉండి అందరినీ సమానంగా చూడాలి. ఎంత తెలివితేటలున్నా వాడు నాకంటే గొప్పవాడు అన్నప్పుడు, మనకంటే గొప్పవాడు అన్నప్పుడు, లేకుంటే నాకంటే తెలివిపరుడు అన్నప్పుడు, నాకంటే ఒక మంచి మనిషి అని మనము ఎట్లయితే ఊహించుకుంటామో అప్పుడే మనలో గర్వము లేకుండా ఉంటది. గర్వము సర్వనాశనం అని పెద్దలు చెప్తారు. ఎందుకంటే గర్వం వల్ల పెద్ద పెద్ద రాజులే నాశనం అయినరు, పెద్ద పెద్ద మేధావులే నేనే తోపు అనుకున్న ప్రతి ఒక్కరు నాశనమైనరు. గర్విష్టి ఎప్పుడు కూడా గొప్పవాడు కాలేడు. గర్విష్టి చరిత్రలో నిలబడలేదు. గర్విష్టి జీవితంలో గెలవలేడు. అందుకోసమే గర్విష్టిగా మనం ఉండొద్దు. దయచేసి ఎవరన్నా గర్విష్టిగా ఉంటే అది మానుకుందాం. మంచి మనుషులుగా బ్రతుకుదాం. గర్వం లేకుండా బ్రతుకుదాం. తోటి వారిని అభినందించి, తోటి వారిని గౌరవించి, తోటి వారిని మంచి మనసుతో చూసి మనకంటే తెలివిపరుడని మనం ఊహించుకుంటే గర్వం రాదు. మనలో గొప్పగా మనం తోపు అనుకునేదే గర్వము. అందుకోసం ఆ గర్వంను తీసేసి మెత్తటి మనసు ఒక మెట్టు దిగి మాట్లాడదాం. ఒక మెట్టు దిగి మనము ఎదుటి వ్యక్తిని గౌరవించి మాట్లాడినప్పుడు గర్వం లేకుండా బ్రతికితే ఖచ్చితంగా జీవితంలో అప్పుడే ప్రతి ఒక్కరు జీవితంలో గెలుస్తారు, చరిత్రలో నిలబడతారు. ఇదే నా యొక్క ఉద్దేశం. గర్వం లేకుండా బ్రతుకుదాం, మంచి మనుషులుగా బ్రతుకుదాం. ఒక మెట్టు దిగి అయినా సరే బ్రతుకుదాం, మెట్టు దిగి మాట్లాడదాం, తక్కువ చేసుకొని అయినా సరే బతుకుదాం. అప్పుడే మనం లైఫ్లో సక్సెస్ వంతులమవుతాం. మనసు బాగుంటుంది, అందరం బాగుంటాం. ప్రతి ఒక్కళ్ళు గర్విష్టిగా ఉండకుండా బ్రతకాలని నా యొక్క మనసు. చాలా సంతోషం. Thank you. జై హింద్, జై భారత్, వందే మాతరం. Thank you.